Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి మరో ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. ఆయన దీన్ని అస్సలు యాక్సెప్ట్ చేయరండి. మీరు గనక అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 170వ భాగం. కొత్తగా కనిపిస్తున్న సంజయ్ని చూసి షాక్ అయ్యాడు Nivas. Wow doctor, you are looking so handsome. Thank you Nivas అంటూనే లోపలికి వచ్చాడు సంజయ్. ఏంటి విషయం, నిన్నటిదాకా దేవదాసులా గడ్డం పెంచారు, ఇప్పుడేమో నీట్గా క్లీన్ షేవ్తో కనిపిస్తున్నారు అని అడిగితే, నేను వెతుకుతున్న అమ్మాయి నా కళ్ల ముందు కనిపించింది నివాస్ అన్నాడు సంజయ్. That's good. ఇంతకీ ఆవిడ్ని ఎప్పుడు పరిచయం చేస్తున్నారు? నవ్వి, బట్ తను నా దగ్గరికి రావడానికి ఇంకా రెడీ కాలేదు, పూర్తిగా నన్ను కోరి వచ్చినప్పుడు చూపిస్తాను అని కాఫీ కప్తో వస్తున్న శ్రావణిని చూస్తూ చెప్తుంటే, ఏదైతేనేం ఆవిడ వల్ల ఒక హ్యాండ్సమ్ డాక్టర్ని చూస్తున్నాను నేను అన్నాడు నివాస్. Thank you Nivas, నాకు కావాల్సిన వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ఆ విషయం వాళ్ళ కళ్ళల్లో నాకు తెలుస్తుంది అంటూ శ్రావణి కళ్ళల్లోకి చూస్తూ చెప్తుంటే, is it? అయితే తొందరలోనే మీ వైఫ్ అండ్ హస్బెండ్ కలవబోతున్నారన్నమాట అన్నాడు నివాస్. అంతా తన చేతుల్లోనే ఉంది అని నవ్వుతూ ఆమె వైపు చూస్తుంటే విసుగ్గా అతన్ని చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రావణి. ఇంకేంటి నివాస్, ఈరోజు ప్లాన్స్ ఏంటి? నథింగ్, శ్రావణి షాపింగ్కి తీసుకెళ్లమంది, అదొక్కటే. ఓ అలాగా, ఓకే ఇక నేను బయలుదేరుతాను అని నివాస్కి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు సంజయ్. బాబుకి ఏవో కొనడం కోసం శ్రావణిని బాబుని తీసుకుని షాపింగ్కి వచ్చాడు నివాస్. ఇవెలా ఉన్నాయి అని అడుగుతుంటే ఫోన్ చెక్ చేసుకుంటూ బానే ఉన్నాయన్నాడు. మరిది ఈ డ్రెస్ బాబుకి బాగుంటుందా అని అడిగితే అటువైపు కూడా చూడకుండానే బానే ఉంటుందిలే శ్రావణి, ఏదో ఒకటి తీసుకో అని నివాస్ విసుగ్గా చెప్తుంటే, అబ్బా ఏంటి నివాస్ ఇది, చూడను కూడా చూడట్లేదు. నివాస్ కూడా విసుగ్గా, అర్జెంట్ మెయిల్స్ శ్రావణి, నీకేం కావాలన్నా తీసుకో, వాడికేం కావాలో నాకేం తెలుస్తాయి చెప్పు, నేను అలా పక్కన కూర్చుంటాను, అయ్యాక పిలు అంటూనే ఒక సైడ్ చైర్లో కూర్చొని మెయిల్స్ చెక్ చేసుకుంటున్నాడు నివాస్. ఏంటో ఈ మగాళ్ళు, ఎంతసేపు ఫోన్ ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు అని చిరాగ్గా అనుకుని బాబుకి కావాల్సినవన్నీ తీసుకుంటుంది శ్రావణి.
అప్పుడే నివాస్కి ఏదో కాల్ రావడంతో అలాగా వస్తున్నాను అని కాల్ కట్ చేసి శ్రావణి అని పిలిచాడు. ఏంటి నివాస్? అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపో అంటూ తన పర్సులో ఉన్న కార్డ్స్ అన్నీ ఆమె చేతిలో పెడుతుంటే, అదేంటి మీరు లేకుండా నేనెలా, ఇంకోసారి వద్దాంలే, వెళ్దాం పదండి. మళ్ళీ మళ్ళీ నాకు కుదురుతుందో లేదో శ్రావణి, పండగొస్తుంది, బాబుకు బట్టలు కొనాలన్నాలో కదా, నీకేం కావాలో కొనుక్కొని క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపో, నేను తొందరగా వచ్చేస్తాను అంటూ బాబుని ముద్దు పెట్టుకుని ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు నివాస్. వెళ్తున్న అతని వైపు చిరాగ్గా చూసి తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, అసలే వర్షం వచ్చేలా కూడా ఉంది అనుకుంటూ తను సెలెక్ట్ చేసినవన్నీ పక్కకు పెట్టి బాబుకు కావాల్సినవి నైట్ వేర్ కూడా తీసుకుంటుంటే భౌ అని వెనుక నుండి వినిపించిన సౌండ్కి ఆ అంటూ ఉలిక్కిపడి చేతిలో ఉన్న డ్రెస్ని వదిలేసి ఒక్కసారిగా వెనక్కి తిరిగింది శ్రావణి. ఫాస్ట్గా తిరగడంతో పొరపాటున వెనక్కి పడబోతుంటే తను పడకుండా నడుము చుట్టూ చేయేసి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు సంజయ్. ఒక్క క్షణం బెదిరిన మనస్సు కాస్త అతని కళ్లల్లో కనిపిస్తున్న అల్లరి నవ్వుకు కోపంగా మారిపోగా నువ్వా అని అరిచినట్టే పిలిచింది. ఎస్, నేనే my dear sweetheart. Just shut up Sanjay, leave me అంటుంటే లీవ్ చేయడానికి ఆ పట్టుకుంది అని అల్లరిగా నవ్వుతున్న అతన్ని చూసి హే మమ్మీ నువ్వు భయపడ్డావు అంటూ పక్కనే చైర్లోకి వచ్చిన బాబు చప్పట్లు కొడుతుంటే ఆమెను వదిలి దూరం జరిగాడు Sanjay. Hi Nishan, how are you అంటూ చేతిలో జేబులో నుండి చాక్లెట్ తీసిస్తుంటే fine uncle, you're too smart, మా మమ్మీని చాలా భయపెట్టేశారు. మీ మమ్మీని భయపెట్టినా బాధ పెట్టినా ఏం చేసినా నేనే మాత్రమే నిషాన్, ఇంకెవరికీ తను దొరకదు, ఆ ఛాన్స్ ఇవ్వదు అని ఓరగా ఆమెను చూస్తూ చెప్తుంటే అతని మాటలకు అర్థం అర్థమై మిస్టర్ సంజయ్, నువ్వు హద్దులు మీరుతున్నావు. నిన్న రాత్రి ఇంటికొచ్చి అసభ్యంగా ప్రవర్తించింది కాక నివాస్ లేని టైంలో ఇప్పుడిక్కడికి కూడా వచ్చావా అని కోపంగా అడిగింది. నవ్వుతూ లేని టైమేంటి, వాంటెడ్గా తనని పంపించిందే నేనైతే అనగానే ఈసారి షాక్ అవ్వడం శ్రావణి వంతయింది. ఎందుకిలా చేస్తున్నావు సంజయ్? ఎందుకో నీకు ఆల్రెడీ చెప్పాను. నీ నోటి నుండి నాకు కావాల్సిన సమాధానం వచ్చే వరకు నిన్ను వదిలిపెట్టనని చెప్పాను కదా శ్రావణి అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే, ఓ గాడ్, నీకెలా చెప్తే అర్థమవుతుంది? నువ్వనుకుంటున్న అమ్మాయిని నేను కాదు. తననుకుని నాతో ఎంత అసహ్యంగా బిహేవ్ చేస్తున్నావో తెలుస్తుందా నీకు అని ఏడుపుని ఉక్కబట్టి కష్టంగా చెప్తుంటే, ఓ ఎందుకు తెలీదు, బాగా తెలుస్తుంది. కానీ నేను బిహేవ్ చేసేది నాకు కావాల్సిన మనిషితో, నువ్వనుకునే మనిషితో కాదు. అలాంటప్పుడు అసహ్యం అనే మాట అవసరమే లేదు.
గట్టిగా ఫ్రస్ట్రేట్ అవుతూ, ఇప్పుడు ఎందుకు వచ్చావు ఇక్కడికి? నీ గురించి నివాస్కి తెలిస్తే నా లైఫ్ ఏమవుతుందో తెలుసా నీకు? నీ లైఫా అని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు సంజయ్. అవును, నా లైఫ్. కావాలని నివాస్ మనసులో లేనిపోని అనుమానాలను పుట్టించడానికి ట్రై చేస్తున్నావు. దీనివల్ల నేనెంత సఫర్ అవుతున్నానో నీకు అర్థం కావట్లేదు. నువ్వనుకునే వ్యక్తిని నేను కాదని తెలిసిన రోజున ఇంతకు మించి నువ్వు పశ్చాత్తాపడతావు సంజయ్. నీ క్యారెక్టర్కి విరుద్ధంగా ఉన్న నీ బిహేవియర్కి నిన్ను నువ్వే అసహించుకుంటావు, గుర్తుపెట్టుకో అని నిప్పులు చెరిగే కళ్లతో వేలు చూపించి చెప్తుంటే, నా క్యారెక్టర్కి విరుద్ధంగానా? అంటే నా క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసా అని సూటిగా అడిగాడు సంజయ్. ఒక్క క్షణం షాక్తో నిలబడింది శ్రావణి. అంటే నా క్యారెక్టర్ ఇది కాదని నీకు తెలుసు, నేనిలా బిహేవ్ చెయ్యనని నీకు తెలుసు, కానీ ఎలా అని అడిగితే మౌనంగా ఉండిపోయింది. ఎందుకో నేను చెప్పనా? ఎందుకంటే నువ్వు శ్రావణివి కాదు, రాధికవి కాబట్టి. రాధికకి నేనేంటో తెలుసు. దేవుడు దిగొచ్చి నా గురించి చెప్పినా తను నమ్మదు. అంత నమ్మకం నేనంటే. మరలాంటి నమ్మకం నీకెలా వచ్చింది శ్రావణి అని అడిగితే, నీ మీద అంత నమ్మకం నాకు లేదు మిస్టర్ సంజయ్. బట్ ఎవరి గురించో తెలుసుకోవాలని ఇంకొకరిని టార్చర్ పెట్టడం కరెక్ట్ కాదు. ఇంకోసారి ఇది రిపీట్ అయ్యిందంటే మీ గురించి నివాస్కి చెప్పి నువ్వేం చేస్తావు, అతనేం చేస్తాడు? ఏం చేస్తాడా? లీగల్గా కంప్లైంట్ ఇచ్చి నీ సర్టిఫికెట్ని క్యాన్సిల్ చేయిస్తాడు. అప్పుడిక హాస్పిటల్లో పనిచేయడానికి కాదు, క్లినిక్ పెట్టుకోవడానికి కూడా నువ్వు పనికిరావు. మైండ్ it అని కోపంగా చెప్పి తను సెలెక్ట్ చేసుకున్న బట్టల్ని తీసుకుని మరో చేత్తో బాబు చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్తుంటే ఆమె వెనకే నడుస్తూ, అంటే నిజంగానే నువ్వు రాధికవి కాదా అని అడిగాడు. ఒక్క క్షణం ఆగి అతని వైపు కోపంగా చూసి, కాదనే ఇన్ని రోజులుగా చెప్తున్నాను, ఇంకా నీకు అర్థం కాలేదా అంటూ బిల్డింగ్ సెక్షన్ వైపు వెళ్తుంటే, మరి నాకేంటి నువ్వు రాధికవే కావాలని శ్రావణిలా నటిస్తున్నావని ఇంత గట్టిగా అనిపిస్తుంది అని అడిగాడు. ఒళ్ళు తిమ్మిరి తిమ్మిరిగా ఉంటే అలా అని అనిపిస్తుంది అని కోపంగా అంటుంటే, నిజమే, రాధిక నా లైఫ్లో నుండి వెళ్ళిపోయాక నా జీవితమంతా తిమ్మిరి తిమ్మిరిగానే ఉంది. అతని మాటల్ని పట్టించుకోకుండా బిల్ పే చేసి ఫోన్లో క్యాబ్ బుక్ చేసుకుంటుంటే, అయితే నిజంగానే నువ్వు శ్రావణివి కాదా? అప్పటికే వర్షం స్టార్ట్ అవ్వడంతో అతడి గురించి పట్టించుకోకుండా క్యాబ్ అతనికి ఫోన్ చేసి, where are you? Okay, I'm coming that side అంటూ బాబుని తీసుకుని ఫాస్ట్గా వర్షంలోనే మరోవైపుకు నడుస్తుంటే, శ్రావణి, నా ప్రశ్నకి సమాధానం చెప్పి వెళ్ళు, నిజంగానే నువ్వు రాధికవి కాదా అని వెనుక నుండి గట్టిగా అరుస్తున్నాడు సంజయ్.
ఈరోజు నువ్వు నిజం చెప్పకపోతే తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు, నిజం చెప్పు అని వెనుక నుండి గట్టిగా అరుస్తున్నా అతడి మాటలేవీ పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది శ్రావణి. ఓకే, నువ్వు శ్రావణివే, కానీ నాకు రాధిక కావాలి, అందుకే నేను కూడా తన దగ్గరికి వెళ్ళిపోతున్నాను, గుడ్ బై శ్రావణి అని గట్టిగా అంటుంటే అతని మాటలకు అర్థమేంటో అర్థం కాక వెనక్కు తిరిగిన శ్రావణికి జోరుగా కురుస్తున్న వానలో ఆకాశానికి చేతులు చాచి రాధీ అని గట్టిగా అరుస్తుంటే అప్పుడే వెనక నుండి వస్తున్న ఒక పెద్ద లారీ సంజయ్ మీదుగా దూసుకొస్తుంది. గొంతులోని మాట శ్రావణికి అక్కడే ఆగిపోగా బొమ్మలా నిలబడిపోయింది శ్రావణి. ఆ వర్షపు హోరులో గట్టిగా బావా అని పిలిచిన అరుపుకి క్షణంలో సంజయ్ పక్కకు జరగడం, ఫోర్స్గా వచ్చిన లారీ కిందనున్న నీళ్లను అతని మీద చల్లుకుంటూ వెళ్లిపోవడం జరిగిపోతే ఆ నీళ్ల తాకిడికి తల పక్కకి తిప్పేసిన సంజయ్కి బావా అన్న పిలుపుకి అతని పెదవులు అందంగా నచ్చుకున్నాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రావణి బావా అని పిలిచిందా, పిలవలేదా? పిలిచింది కాబట్టే సంజయ్ లారీ మీద నుండి తప్పుకున్నాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.